ఇవాళ మాటూరు బంగారు మైసమ్మ తల్లి 2 సంవత్సరాలు జరిగే ఇవాళ ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనడం చాలా సంతోషమైన విషయం. మరి అమ్మవారు ఈ రోజుది కాదు, దాదాపు 200 సంవత్సరాల నుంచి ప్రాంతాన భక్తులు ఏదైతే కోరిక కోరుతారో వాళ్ళను కొంగు బంగారంగా వాళ్ళ మనసులో ఏముందో, వాళ్ళ బాధలు ఏమున్నాయో, వాళ్ళ ఇంట్లో బాధలు కానీ, ఇవాళ ఈ ప్రాంతాన్ని ఎక్కడైనా ఏదైనా ఇవాళ వాళ్ళ బర్రెలు కానీ, ఆవులు కానీ, పశువులు కానీ ఏదైనా తప్పితే అమ్మవారి దగ్గరకు వచ్చి ఎంతో నిష్ఠతో మొక్కుకుంటే వాళ్ళ ఆవులు, పశువులు, ఇవాళ వాళ్ళ ఇంట్లో ఏదైనా బాధలు ఉన్నా, పిల్లలకి ఏదైనా బాధలు ఉన్నా ఈ ప్రాంతాన 200 సంవత్సరాల నుంచి అమ్మవారికి కొంగు బంగారంగా నిల్చా ఉన్నది. ఇవాళ ఇది ఒక్కటే ఇక్కడే కాదు, 2 రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాల్లో 2 రాష్ట్రాల నుంచి కూడా వస్తా ఉన్నారు. ఇవాళ 24 జిల్లాల నుంచి కూడా భక్తులు ఇక్కడ వచ్చి అధిక సంఖ్యలో వచ్చి పాల్గొనడం చాలా సంతోషంగా విషయం. మరి అమ్మవారి జాతర ప్రతి 2 ఏళ్లకు ఒకసారి జరగడం, మరి ఇక్కడ అమ్మవారిని ఇలవేల్పుగా ప్రతి ఆ కుటుంబంలో మంచి జరిగినా, ఏదైనా శుభకార్యం జరిగినా అమ్మవారి గురించి తలచకుండా ఏ కార్యం కూడా ఈ ప్రాంతాన్ని చేయట్లేరు. మరి ఇక్కడ కూడా కొన్ని గుడిలో ఇక్కడ గుడి కూడా అభివృద్ధి దినదిన అభివృద్ధి చెందుతున్నది. ఇంకా కొద్దిగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. అమ్మవారికి సరైన రోడ్డు సౌకర్యం ఒకటి లేకపోవడం ఇక్కడ లోపభూయిష్టంగా ఉన్నది. భక్తులు చాలా మంది రావడం కొద్దిగా రద్దీగా ఉండడం వల్ల రోడ్డును కూడా వెడల్పు ప్రభుత్వం వాళ్ళ దృష్టి తీసుకుపోయి చేయించాల్సిన అవసరం కూడా ఉన్నది. కాబట్టి మరి ఈ తల్లిని నమ్ముకుంటే వాళ్ళ ఇల్లు ఎప్పుడు కూడా సుమంగళంగా మంగళ భవ్యంగా నిలుస్తుందని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన దానికి సంతోషం చెప్తారు.
శ్రీ మాటూరు బంగారు మైసమ్మ తల్లి 2 సంవత్సరాలకు ఒకసారి పండగ ఆదివారం, సోమవారం జరుపుటకు ఆనవాయితీ. ఈ మా తాతలు ముత్తాతల నుంచి దగ్గర దగ్గర 200 సంవత్సరాలు నుంచి జాతర నడుచుకుంటూ వస్తుంది. ఈ జాతరకు అధిక సంఖ్యలో భక్తులు మన ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఈ రెండు రాష్ట్రాల జనాలు ఇక్కడ పట్టుకుంటూ ఉన్నారు. ఇక్కడ మేము చూస్తుంటే ఇప్పుడు సంవత్సరం సంవత్సరం వేల సంఖ్యలో పెరుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు మా పెద్దలు చెప్పినట్టు కొంచెం సౌకర్యం కొంచెం బాధ ఉంది, కొంచెం రోడ్డు ఇబ్బందిగా ఉంది. మరి కొన్ని సౌకర్యాలు ఇంకా చేసేవి ఉన్నాయి, అవి కూడా మేము చేస్తామని మేము కృషి చేస్తున్నాం. కానీ మా పెద్దల సహకారంతో ఇది కూడా మేము చేసి మంచిగా భక్తులకు ఇబ్బంది లేకుండా చూస్తామని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు కోరుకుంటూ.
మాటూరు గ్రామ పంచాయతీలో వెలిసిన శ్రీ మాటూరు బంగారు మైసమ్మ తల్లి 2 సంవత్సరాలు ఒకసారి జరిగే పండుగల సందర్భంగా ఇవాళ ఈ తల్లి గత 200 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఏ కార్యక్రమమైనా అంటే ఈ ప్రాంత ప్రజలకు వాళ్ళు ఉదయం లేస్తే ఈ తల్లిని కొలుచడం, ఈ తల్లి కొలుచుకుంటే ఏది అనుకుంటే వాళ్ళ మనసులో ఏది అనుకుంటే అది 100% నెరవేరుతుంది. మరియు ఇదే కాకుండా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో, ఉమ్మడి రాష్ట్రాల్లో 24 జిల్లాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి ప్రతి 2 ఏళ్ళ ఒకసారి ఈ పండుగను ఘనంగా జరుపుకుంటారు. అంతేకాకుండా ఇవాళ ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు వాళ్ళ ఉద్యోగం రీత్యా కావచ్చు, అంటే ట్రాన్స్ఫర్లు కావచ్చు, లేకపోతే ప్రమోషన్లు కావచ్చు, లేకపోతే వాళ్ళ పిల్లల చదువుల విషయంలో తల్లి నా కొడుకుకు మంచి ఉద్యోగం రావాలని ఒక కోరిక కోరుకొని పోయిన తర్వాత అట్లాంటి కోరికలను వెమ్మటే నెరవేరుతుంది. కాబట్టి ఇవాళ 2 రాష్ట్రాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి ఈ పండుగను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అదే 2 సంవత్సరాల్లో ఒకసారి జరగడంలో ఈ సంవత్సరం అయితే ఇవాళ ఇక్కడ కమిటీ ఉంటది. 12 మంది కమిటీ తోటి ఈ ఆలయాన్ని పూర్తి బాధ్యత నిర్వహించి వాళ్ళు ఈ సంవత్సరం అయితే ఘనంగా నిర్వహించడం ద్వారా దాదాపు 1000 యాటతోటి ఇవాళ ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ తల్లికి ఇవాళ పండుగకు బోనాలతోటి, యాటలతోటి, గొర్రె కోడలతోటి ఇవాళ ఘనంగా నిర్వహించుకుని ఈ తెలుగు 2 రాష్ట్రాల్లో కూడా ఘనంగా నిర్వహించుకుంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న కమిటీకి మా యొక్క ఈ ప్రాంతం నుంచి వాళ్ళకు ధన్యవాదాలు.
మన మాటూరు గ్రామంలో వెలిసిన బంగారు మైసమ్మ తల్లి ఈ యొక్క కార్యక్రమంకు వేడుకలకు మమ్మల్ని ఆహ్వానించినటువంటి మరి మాజీ సర్పంచ్ పాండు నాయక్ గారు, మరి లాల్ నాయక్ గారు, మంగళ నాయక్ గారు, మరి మిగతా వారి మిత్ర బృందాలందరికీ మమ్మల్ని ఇక్కడికి మరి కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున బంధుమిత్రులతోటి ఆహ్వానించుకొని మరి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసుకుంటున్న మాటూరు గ్రామస్తులకు మరియు ఇంకా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి పాండునాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఎల్లవేళలా ఈ బంగారు మైసమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరి నన్ను ఇక్కడ ఆహ్వానించిన పాండునాయక్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్య అతిథిగా వచ్చిన మన రుద్రారాం మండల మాజీ ఎంపీపీ అనుముల శ్రీనివాసరెడ్డి గారు, అలాగే మండల పార్టీ అధ్యక్షుడు బుచ్చిరెడ్డి గారు, దాంతో పాటుగా మాజీ ఎంపీటీసీ మా మంగన్న గారు, మా నెహ్రూ గారు, లాలు గారు ఈ పండుగకు ఎంతో కృషితో ఈ తల్లి మహిమగల తల్లి, కొంగు బంగారం చేసే తల్లి, వేలాది మంది భక్తులు ఏటా ప్రతి 2 సంవత్సరాలు జరిగే జాతరలో ఎంతో మంది ఈ జాతరకు ఏ కోరికలు కోరుకొని పోతే వచ్చే జాతర కల్లా ఆయనకు ఉద్యోగం కావాలంటే ఉద్యోగం, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కావద్దు, కొడుకులు లేని వాళ్ళ కొడుకులు కొంగు బంగారం చేసే కొలువు తీరిన శ్రీ మాటూరు బంగారు మైసమ్మ తల్లి. ఇదే రోజు పోయిన సంవత్సరం మా ప్రియతమ నాయకుడు జానారెడ్డి గారు వచ్చారు. దాంతో పాటుగా ఈ ప్రియతమ నాయకుడు మన నాగార్జున సాగర్ శాసనసభ్యులు జైవీర్ రెడ్డి కూడా మన గిరిజన చైతన్య యాత్రలో ఈ అమ్మవారిని తలుచుకొని, అమ్మ నేను గెలిస్తే నేను నా ఏ సాయం చేయాలో ఆ రోజు మేము గిరిజన చైతన్య యాత్రలో అందరం పాల్గొన్నప్పుడు ఈ అమ్మవారి కాడ ఒక కోరిక కోరటం జరిగింది. తల్లి జైవీర్ రెడ్డి గారిని సుమారుగా 50-60 ఏళ్ళ ఓట్ల మెజారిటీతో గెలిపించాలని ఆ రోజు ఎట్లా నోట్లో ఆ తల్లి పలికిచ్చిందో అదే స్థితిలో ఈ ఎమ్మెల్యే గారు కూడా నాగార్జున సాగర్ లో తిరుగులేని మెజారిటీ గెలిచిండు. ఈ రోజు సారు వచ్చేటోడు కానీ ఈ రోజు సుమారు సారు వాళ్ళకి ఏరే ఇవాళ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం వల్ల వాళ్ళకి ఏదో మీటింగ్ ఉన్నదని, ఇంపార్టెంట్ మీటింగ్ ఉన్నదని సార్తో మాతో కూడా మాట్లాడి చెప్పారు. కాబట్టి ఈ మాటలు గుడికి వచ్చిన ముఖ్య అతిథిగా బుచ్చిరెడ్డి గారు కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, వేల వేలలుగా వాళ్ళ కుటుంబం మీద మాటూరు బంగారు మైసమ్మ తల్లి అనుగ్రహం ఎప్పుడు వాళ్ళ కుటుంబాలని సుఖశాంతులతో, పిల్ల పాపలతో, వాళ్ళ కుటుంబాలను, మనవాళ్ళని కావచ్చు, కొడుకులను కావచ్చు, అందరినీ చల్లగా చూడాలని ఈ మాటూరు జాతరకు పాల్గొన్న వేలాది మంది భక్తులను కూడా ఆ తల్లి సుఖశాంతులకు, పాడి పంటలు, ఆయురు ఆరోగ్యములతో చల్లగా చూడాలని కోరుకుంటూ మన KNS TV వాళ్ళు కూడా 3 రోజుల సంది మా జాతరలో పాల్గొని అమ్మవారి వీడియోలు చేయడం జరుగుతుంది. ఇక్కడ కూడా లోటుపాటు లేకుండా కమిటీ వాళ్ళు అందరం కలిసి ఐకమత్యంగా ఉండి పబ్లిక్ ని లోటుపాటు జరగకుండా చాలా భద్రతగా పద్ధతిగా పండుగని కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమంలో వచ్చిన ముఖ్య అతిథిగా అందరికీ పేరు పేరున
సంవత్సరాల నుంచి ఈ జాతర సాగుతుంది.
జాతరకు మన ఆంధ్ర, తెలంగాణ రెండు రాష్ట్రాలు ప్రజలు పాల్గొన్నారు. భక్తులు ఏ రకంగా అయితే కోరుకొని వెళ్తారో ఆ కోరికలు వచ్చే సంవత్సరం కల్లా, వచ్చే పండుగ కల్లా తల్లి నెరవేరుస్తుంది. కాబట్టి జనాలు సంవత్సరం సంవత్సరం ఏళ్ళ కొద్దిగా ఏళ్ళ సంఖ్య పెరుగుకుంటా వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన మన పెద్దలు.
చంద్రారెడ్డి గారిని రాబోయే రోజుల్లో మంచి నాయకత్వాన్ని ముందుకు నడిపించాలని
మాటూరు గ్రామంలో బంగారు మైసమ్మ తల్లి జాతర అండపండ బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ జాతర 2 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తూ ఉంటారు. గిరిజనుల ఆరాధ్య దైవమైన ఈ బంగారు మైసమ్మ తల్లి వాళ్ళ మొక్కులు చెల్లిస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళ కోరికలు నెరవేరుస్తూ ఈ తాండా గిరిజన ప్రాంత ప్రజలందరినీ కూడా సురక్షితంగా ఉంచాలని, శాంతి భద్రతలు కాపాడాలని ఆ మనస్ఫూర్తిగా ఆ దేవతకు దండం పెట్టుకొని వాళ్ళు మొక్కులు మొక్కుకొని ఆ మొక్కులు వాళ్ళ జీవితాలు సక్రమంగా నిర్వహిస్తారని చెప్పి ఆ భగవంతుని మీద నమ్మకంతో ఆ ప్రయాణం సాగిస్తూ ఈ జాతరలో వాళ్ళు ఆ మొక్కులన్నీ చెల్లించుకుంటూ ఉంటారు. ఆ మొక్కులు నెరవేరుతున్నాయి కాబట్టి ఆ తల్లిని మళ్ళీ మళ్ళీ దర్శించుకోవాలనేటువంటి బంధుమిత్రులు మొత్తం కూడా ఎక్కడెక్కడి నుంచో ఆంధ్ర, హైదరాబాదు, వరంగల్లు, ఖమ్మం ఎక్కడ ఉన్నా కానీ వాళ్ళ బంధుమిత్రులు మొత్తం కూడా ఈ జాతరకు వచ్చి ఆ కుటుంబ సమేతంగా అందరూ వచ్చి ఈ జాతర దేవతను సందర్శించుకొని వాళ్ళ మొక్కులు తీర్చుకొని వెళ్తారు. అంతేకాకుండా చాలామంది కొన్ని తప్పులు జరిగినప్పుడు బంగారు మైసమ్మకు మొక్కుతాను నేను, బంగారు మైసమ్మకు చెప్తానని చెప్పంటే భయపడి అందరూ కూడా ఆ దేవతని చల్లగా చూడాలని, ఈ గిరిజన ప్రాంత ప్రజలందరినీ కూడా చల్లగా దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఆసామి ఆడి శంకర్ నాయక్ ఎమ్మెల్సీగా ఏం మొదటిది గాడి తారు పండుగ పాల్గొన్నా ఈ ఆడితోన ఈ ఆడి నమస్కారాలు కరుతా. యాడి తారు ఆసామి యాడి వారి కుటుంబాలేమా యాడి బాల్ బచ్చావా యాడి వారి
సార్ చూడండి సార్, చూడండి సార్, సార్ సార్ చూడండి సార్.
Thank you. Maturu Maisamma తల్లి పండుగ సందర్భంగా వచ్చిన మా భక్తులకు, మా మిత్రులు మాజీ సర్పంచ్ పూజారి పాండు నాయక్ గారికి, అదేవిధంగా వెంకటరామ నాయక్ గారికి, ఇటున్న మా ప్రియ భక్తులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా చాలా సంతోషం, ఇవాళ ఈ మైసమ్మ తల్లి పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటా ఉన్నారు. మా గిరిజన సోదరులే కాకుండా అందరూ కూడా వచ్చి ప్రతి ఒక్క కులస్తులు ఇక్కడికి వచ్చి అమ్మ తల్లి గారి భక్తులు అంటే ఇంతమంది ఉన్నారు, వారందరి కోరిన కోరికలు తీర్చింది కాబట్టి అందరూ మొక్కుతా ఉన్నారు. గిరిజన అభివృద్ధి చెందా ఉన్నది. నా వంతుగా నేను ఎమ్మెల్సీ అయినా కాబట్టి నాకు ఫండ్ వస్తే నేను ఒక 10 లక్షల రూపాయలతో సీసీ రోడ్ ఎక్కడైనా చేయిస్తా అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు జ్ఞానారెడ్డి గారు, జయవీర్ రెడ్డి గారు, రఘువీర్ రెడ్డి గారు రాలేదు కాబట్టి నన్ను పంపడం జరిగింది. వారి వంతుగా నేను ఇక్కడ మొక్కడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మా మాజీ జడ్పీటీసీ భాస్కర్ నాయక్ గారు కానివ్వండి, వీరందరూ కూడా కలిసిమెలిసి ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెందాలని చెప్పి చెప్తా ఉన్నాను. ఎంపీపీ గారు కానీ మా అందరూ కూడా. అదేవిధంగా మా పాండు నాయక్ తల్లి సేవ చేస్తున్నాడు కాబట్టి తను ఇంకా భగవంతుడు అతను ఇంకా ఆయురారోగ్యాలు కల్పించి సుఖ సంతోషాలు చూడాలని, అదేవిధంగా ఈ మాటూరు మైసమ్మ తల్లి ఈ ప్రాంతం మీద అందరికీ కూడా అడిగిన కోరికలు తీర్చాలని చెప్పి కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను. జై హింద్.
చెప్పినట్టుగా సార్ పని ఖచ్చితంగా చేసి చూపించినావు. నీ మొక్కుబడి కూడా చెల్లించిపోయింది సారు. వాళ్ళ కుటుంబాలని, పిల్లల జల్లల్ని, మనవరాలని, మనవాళ్ళని సార్ చేసే వ్యవహారంలో కూడా ఎక్కడ కూడా వెనకడుగు కాకుండా తల్లి రాజకీయ రీత్యా కూడా సార్ నీ అనుగ్రహంతో నీ ఆశీర్వాదం ఉండాలి తల్లి. శ్రీ మాటూరు బంగారు మైసమ్మ తల్లి.
గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి బంగారు మైసమ్మ ఈ పవిత్ర దేవాలయంలో ఈ గ్రామ పరిసర ప్రాంతాల ప్రజలు పెద్ద ఎత్తున ఉత్సవాన్ని జరుపుకుంటున్నారు సందర్భంగా.
దగ్గర దగ్గర 200 సంవత్సరాల నుండి తల్లి బంగారు మైసమ్మ అంటే ఏ ఏరియా వాడైనా, ఏ జిల్లా వాడైనా, ఏ ప్రాంతం వాడైనా నమ్ముకుంటే ఆ నమ్ముకున్న పని ఏదైతే తల్లి నమ్ముకున్న పని అవుతుందో ఆ నమ్మకంతో ఈరోజు లక్షల మంది ఈరోజు పండుగకు హాజరై ఘనంగా పండుగ జరుపుతున్నారు.
ఆ సత్యమైన తల్లి బంగారు మైసమ్మ తల్లి అంటే రెండు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో కూడా, మిగతా రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు మా దగ్గర వచ్చి కలుస్తున్నారు. ఎందుకంటే బంగారు మైసమ్మ ఎక్కడ ఉన్నది? మాటూరులో ఉన్న బంగారు మైసమ్మ అంటే పేరు మారుమోగుతుంది. ఏ కోరిక కోరినా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, ఇంకోటైనా ఏదైనా వాళ్ళు ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా ఆ తల్లిని తలుచుకుంటే పండుగ వచ్చే మళ్ళా పండుగ 2 సంవత్సరాల ఆ పని పూర్తి చేసి తల్లి ఆ భక్తుల్ని రప్పించుకుంటుంది. ఆ విధంగా మేము దగ్గర దగ్గర ఒక 20 పండుగలు చూసి ఉంటాం. ఆ 20 పండుగల్లో సంవత్సరానికి ఒక 5,000 మంది పెరుగుతున్నట్టు మాకు ఆ అంచనా కనిపిస్తుంది. అందుకనే ఆ బంగారు మైసమ్మ నీడలో ఆ బంగారు మైసమ్మ నమ్ముకున్నోడు ఎవరు ఇంకా లాస్ కాలేరు, లాభంలో ఉన్నారు. కాబట్టి ఆ తల్లి సత్యం చూపిస్తుంది. కాబట్టి ఈరోజు ఇంతవరకు ఆ తల్లి సత్యం ఇంతవరకు ఆ లక్షల జనాలను కూడా పెట్టి ఇవాళ ఈ జాతర రంగరంగ వైభవంగా నడుస్తుందని మా కమిటీ తరఫున నేను ఒక సూచన ఇస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీ సభ్యులు, మా తండా పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. మంగత నాయక్ని, మాజీ ఎంపీటీసీ, మాటూరు.
గ్రామ పరిధిలో చౌలతండ, దుబ్బతండ, యాపలగడ్డ పరిధిలో శ్రీ శ్రీ మాకు బంగారి మైసమ్మ తల్లి అని గత 30-40 సంవత్సరాల ముందు వెలిసిన దేవుడు. అయితే అక్కడి నుంచి ఇవ్వడి దాకా చిన్న గుడి ఉండే, మూడు రాళ్ళతో చిన్న గుడి ఉండే. ఆ గుడి ఉన్న కాడి నుంచి ఇంత భక్తులు పెరగడం, ఆ భక్తులకు తల్లి అనుకున్న కోరికలు తీర్చడం వల్ల ఈరోజు ఈ పండుగ అంత ఘనంగా జరగడం జరిగింది. ఈ ఘనంగా జరగడం అంటే దీనికి పెద్దల సహకారం మరియు కమిటీ సహకారం, వచ్చిన భక్తులందరి సమక్షంలో అందరు సహకరించడం వల్ల ఈ పండుగ అనేది విజయవంతం జరగడం జరిగింది. కాబట్టి అందరికీ ఒక ధన్యవాదాలు తెలుపుతూ.
జిల్లా త్రిపురాణ మండలం మాటూరు గ్రామ పంచాయతీలో చౌడతండ వెలిసిన శ్రీ మాటూరు బంగారు మైసమ్మ తల్లి. ఎందుకంటే ఇప్పుడు కాదు, అప్పట్లో పెద్దలు ఉన్నప్పటి నుంచి సమక్షంలో అది వెలిసిన బంగారు మైసమ్మ తల్లి. అప్పటి నుంచి ముత్తాతలు వాళ్ళు చేసిన చిన్న చిన్న సమస్యలు అయినా కానీ చిన్నగా చిన్నగా ఎదిగి వచ్చినట్టు కూడా మేము కూడా అందరూ సహకరించి పై లెవెల్ తీసుకున్నట్టు భక్తులు కూడా అధిక సంఖ్యలో పెరిగి ఈ అమ్మవారిని ఇంకా కొన్ని కోట్ల సంఖ్యలో పెంచుతుంది అమ్మవారు. అదేవిధంగా ఎందుకంటే మాటూరు బంగారు మైసమ్మ తల్లి అంటే ఎవరికి ఆపద బాధలు ఉన్నా కానీ తెలుస్తుంది. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీలు కానీ ఏదైనా కానీ సమస్యలు కూడా ఆ తల్లి వాళ్ళని కూడా పై లెవెల్లో చూపిస్తుంది. అదేవిధంగా మన కమిటీ వాళ్ళందరూ మనకు సమక్షంలో మాట్లాడే ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ తల్లి ఇంకా కొనసాగుతూ ఇంకా కోట్లాది మందిని పెంచాలని మనస్ఫూర్తిగా.
ఈ తల్లి దీవెనతోటి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. మా పెద్ద మనిషి చెప్పినట్టు జడ్పీటీసీ గారు ఎమ్మెల్యే రావాలనుకుని ఎమ్మెల్యే పై ఎమ్మెల్యే రాలే, ఎమ్మెల్యే చెప్తారు. ఎమ్మెల్సీ శంకర్ నాయకు, ఎంసీ కోపడ్డి వాళ్ళ అందరి ఆధ్వర్యంలో మా దేవరకు ఏమైనా ఉంటే అవకతవకలు ఉంటే మంచిగా చూసుకోవాలి, మంచిగా అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. వచ్చి మీ ఆశీర్వాదంతో అంత ఉంటే భక్తులు పెద్ద ఆశీర్వాదం ఉంటే మా దేవర ఇంకా బాగా మోక్షం కావాలి, జనానికి మంచిగా కావాలని కోరుకుంటూ
ప్రకారం మేము చేసుకుంటూ వచ్చినాము. చిన్నగా చిన్నగా డెవలప్ అవుతూ పెద్ద గుడి కట్టినాము. దాదాపుగా 40-50 లక్షలు అయినాయి. జాగా తీసుకున్నాం, షెడ్లు వేసినాం. జనాలు ప్రతి సంవత్సరం వేల కొద్దీ పెరుగుతూనే ఉన్నారు. తల్లి ఇట్లా వాళ్లకు మంచిగా మంచిగా చేస్తుంది కాబట్టి పిల్లలు కావాలంటే పిల్లలు, మంచి మంచి ఉద్యోగాలు కావాలంటే ఏ కోరికలు కోరితే ఆ కోరికలు నెరవేర్చే తల్లి శ్రీ మాటూరు బంగారు మైసమ్మ తల్లి అని అందరూ జనాకర్షణతోటి మంచిగా రంగరంగ వైభవంగా పండగ చేసుకుంటున్నాము.
శివారులో వెలిసిన శ్రీ మాటూరు బంగారు మైసమ్మ తల్లి ఆలయం సుమారుగా ఒక 200 సంవత్సరాల క్రితం వెలిసిన అప్పుడు మా తాతలు ముత్తాతలు ఉన్నప్పుడు చిన్న బండలతోటి ఒక చెట్టు కింద పెట్టుకొని ఉండేది సుమారుగా. అయితే గత 30-40 సంవత్సరాల క్రితం చిన్న గుడి కూడా కట్టించుకున్నాము. అప్పటి నుంచి సుమారుగా భక్తులు పెరగడం వల్ల సుమారుగా ఒక 40 నుంచి 50 లక్షలు పెట్టి ఒక గుడి, పెద్ద గుడి ఆలయం నిర్మించాము. అక్కడ నుంచి సుమారుగా ఒక 20 సంవత్సరాల నుంచి సంవత్సరానికి ఒక 5,000 10,000 జనాలు వస్తున్నట్టు మాకు సమాచారం తెలుస్తుంది. తెలిసినా కానీ ఎవరు వచ్చినా కానీ ఉద్యోగం కానీ పిల్లలు కానీ అనుకున్న కోరికలు తీరుస్తుందని మన నల్గొండ జిల్లా, మన ఆంధ్ర, సుమారుగా తెలంగాణ రాష్ట్రం మొత్తం ఎక్కడున్నా మన మాటూరు మైసమ్మ తల్లి అంటే ఫేమస్గా పేరు గల తల్లి అని అందరూ వస్తున్నారు. సుమారుగా ఈరోజు జాతరకు సుమారుగా ఒక 2-3 లక్షల మంది వచ్చినట్టు మాకు సమాచారం తెలుస్తుంది. ఈ పండుగకు వచ్చిన భక్తులందరూ సుఖ సంతోషాలతో అందరూ గమ్యం చేరుకున్నారు. మా కమిటీ సభ్యులకు అందరూ సహకరించారు.
याडी झालं जो फूल फळ याडी उंदेना हरो हरो जावणो याडी तारो शक्ति महिमा दिखा।